అందరికీ నమస్తే. నేను ఇప్పుడు మళ్ళీ మా పొలం దగ్గరికి తెల్లవారుజామున వెళ్తున్నా. టైం ఇప్పుడు 5:45 అవుతుంది. ఈ గుట్ట మీద అంతా వాకింగ్ చేస్తూ ఉంటారు అవ్వ తాత వాళ్ళు. పైన ఆ ఎల్లో కలర్ లైట్ కనబడుతున్నాయి చూసారా? చాలా ఉన్నాయి కదా ఎల్లో కలర్ లైట్లు, అవన్నీ కూడాను సీసీ కెమెరాలు ఉండేటివి. ఇక్కడ ఇలా ఒంటరిగా కూడా ఎప్పుడైనా ఎక్కడికైనా వాకింగ్ పోవచ్చు. బోర్ కొడితే బయట కూడా ప్రశాంతంగా తిరగచ్చు అర్ధరాత్రి కూడాను. ఇంక ఇక్కడ నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో ఇదే ఆకాశంలో ఎయిర్ షో జరుగుతుంది. దానికోసము రోజంతా ఇలా రిహార్సల్ చేస్తూనే ఉంటారు వీళ్ళు. చూడండి, ఆ యుద్ధ విమానంలో పైకి పోయి దుంకడము ఏమేమో చేస్తూ ఉన్నారు. ఇలా ఒకసారన్నా 5 గంటలకు సైకిల్ తీసుకొని సౌత్ సిటీలోకి ఒక అర్ధ గంట సేపు అటు పోను, ఒక అర్ధ గంట సేపు వెనక్కి రాను చేయాలా. రాత్రి కొద్దిగా తుంపర పడింది కాబట్టి తేమ ఉంది రోడ్డు అంతా. మా ఓనర్ నాకు 5 గంటలకు అన్నే మెసేజ్ చేశాడు. ఇది బయట పార్కింగ్ ప్లేస్, ఇది పెయిడ్ పార్కింగ్. ఇక్కడ ఎలక్ట్రిక్ వెహికల్స్కి ఛార్జింగ్ చేసుకోవడానికి కూడా ఒక పాయింట్ ఉంది ముందర. ఈ రెండు స్టేషన్స్ అవే ఎలక్ట్రిక్ వెహికల్స్కి ఛార్జింగ్ చేసేటివి. పార్కింగ్ చేసేదానికి ఇక్కడ ఎంటర్ అవ్వాలా, మనమే కార్డును పెట్టి లోపలికి ఎంటర్ అవ్వచ్చు. ఇక్కడే వాళ్ళు నిమిషాలకి ఇంత అని చెప్పి ఉంటుంది, ఆటోమేటిక్గా అది కట్ అవుతూ ఉంటుంది. అక్కడ బోర్డు పెట్టేశారు. ఇంకా నెక్స్ట్ వీక్ 3 రోజులు 16, 17, 18 వీళ్ళకు పండగ. ఆ పండగ అప్పుడు వర్షం స్టార్ట్ అవుతుంది. లైట్గా వర్షం పడి ఆగిందంటే టెంపరేచర్స్ సడన్గా డౌన్ అయిపోతాయి. ఇలా ఈ కట్ట మీద ఇలాంటి గుడిసె మాదిరిగా ఉన్నాయి కదా, ఇవి 8 పిల్లర్లతో కడతారంట. నిన్న నాకు తెలిసిన కొరియన్ చెప్పాడు, ఏదో పల్ జంగ్ చాంగ్ ఏదో చెప్పాడనమాట దాని గురించి. ఇలాంటివి రెండో మూడో ఉన్నాయి ఈ కట్ట మీద. పళ్ళు అంటే కొరియాలో 8 అని. ఇక్కడ చూడండి, రాత్రి వాన పడిందని చెప్పాను కదా, నీళ్ళు కొన్ని నిలబడినాయి. ఈ పొలం దగ్గర చూడండి ఎంత బాగా చేసుకున్నారు టేబుల్. <laughs> ఏదన్నా చేసుకున్న తినేదానికి కొద్దిగా రిలాక్స్ అయ్యేదానికి చాలా బాగుంది కదా. కొరియన్స్ హెల్త్కి కొద్దిగా కాన్షియస్ ఎక్కువగానే ఉంటుంది అనమాట. మార్నింగ్ వాక్ ఖచ్చితంగా చేస్తారు వీళ్ళు చాలా వరకు కూడాను. లేయడం కూడా త్వరగానే లేస్తారు. అందరూ కాదు, ఎక్కువగా ఏజ్డ్ ఉన్న వాళ్ళు త్వరగానే లేస్తారు అనమాట తెల్లవారుజామున. అందుకే వీళ్ళ యొక్క యావరేజ్ లైఫ్ స్పాన్ కూడా 80 సంవత్సరాల పైనే ఉంది. ఇంకొక విషయం ఏమంటే, నేను మొన్న ఒక వీడియో పెట్టాను కదా, పులిచింతాకు వీడియో. నేను తీసుకెళ్ళాను, పప్పు చేసాము, బాగుంది. మా ఊర్లో అయితే దొరికేది కాదు, నేను ఎప్పుడు చూడలేదు. మా ఇంట్లో కూడా ఎప్పుడు ఆ ఆకు తీసుకొని ఎప్పుడు వంట చేసింది కూడా లేదు. ఇంకా రాను రాను డే టైం తగ్గిపోతా వస్తుంది. తెల్లవారి సూర్యుడు ఉదయించడం కూడా లేట్ అయిపోతుంది. సాయంత్రం మళ్ళీ సన్సెట్ కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇంకా పోను పోను అంటే చలికాలం వచ్చేసరికి.
ఎవరు లేరు చూడండి, ఎంత బాగుంటుందో కదా. ఇక్కడ చూడండి, గవర్నమెంట్ వాళ్ళు ఏదైనా చెత్త మొత్తం కొల్లబెట్టడానికి ఏ విధంగా చేసినారో చూడండి. ఈ పాలీ హౌస్లో మొత్తము ఈ కట్టకి కరెక్ట్గా ప్యారలల్గా ఉన్నాయి. అందుకే 2-3 ఏళ్ళ ముందు ఈ రివర్ ఓవర్ఫ్లో అయినప్పుడు, వర్షాలు ఎక్కువైనప్పుడు నీళ్ళన్నీ పక్క వచ్చి ఆ పక్క వెళ్ళిపోయినాయి. ఓనర్ నాకు మెసేజ్ చేశాడు, నేను తిరిగి మళ్ళీ అతనికి రిప్లై ఇచ్చాను, కానీ మళ్ళీ అతన్ని రిప్లై ఇవ్వలేదు. వచ్చాడో లేదో తెలియదు. నేను ఇంకా పొలం దగ్గర పోయేంత వరకు నాకు తెలియదు. చూడండి, ఇక్కడ ఒక చిన్న గుడిసె మాదిరిగా ఉందా కూర్చునేది. ఇది ఈ కట్ట కింద ఉండే చిన్న పార్కులు ఉంటాయి కదా, వాటిని మెయింటైన్ చేయడానికి గవర్నమెంట్ వాళ్ళు కట్టినటువంటి ఒక చిన్న షెడ్ ఇది. ఏదో బండి వస్తుంది చూడండి, పొలంలో పనిచేసేది. అతను ఫారెన్ వర్కర్, ఇక్కడ పొలాల్లో పనిచేస్తున్నాడు. ఎక్కువగా వియత్నాము, ఫిలిప్పీన్స్ అటుపక్క నుంచి వచ్చి ఇలా ఫార్మింగ్వి ఎక్కువ అగ్రికల్చర్ వాటిలో పనిచేస్తూ ఉంటారు. లైట్ అయితే ఆన్లోనే ఉంది. ఓనర్ వచ్చినట్టున్నాడు. కార్ అయితే ఉంది అక్కడ. ఇంకా అవ్వ వాళ్ళు అయితే అలబాగ్గా తోలేస్తుంటారు కార్లు, ఎందుకంటే కార్లకు గేర్లు ఉండవు కాబట్టి. మా ఓనర్ అయితే వచ్చాడు. నేను పెట్టిన మెసేజ్కి రిప్లై చేయలేదు. లోపల మాట్లాడుతున్నాడు చూడండి. అవ్వను మా వాళ్ళు ఇద్దరు మాటలకు పెట్టుకున్నట్టున్నారు. నమస్తే.
야, 너는 잠도 안 자고 오냐?
Good morning.
그러더니
ఇంకా ఈరోజు కొద్దిగా లేట్గా వచ్చా, అయినా కూడా ఈరోజు మోడం ఉంది. ఆ రోజు అయితే వర్షం పడతానింది. భలే ఉంది చూడండి, క్లౌడీగా ఉండి వర్షం పడకుండా ఉంటే సూపర్గా ఉంది. ఈ ముల్లంగి చాలా ఫాస్ట్గా పెరుగుతాయి, చాలా ఫాస్ట్గా పెరుగుతాయి. గడ్డ కూడా చాలా సార్లు చాలా త్వరగా వస్తుంది. ఇది కూడా నాపా క్యాబేజ్ కూడా చూడండి, అప్పుడే ఎంత ఆకులు పెట్టేసాయో. నేను మొన్న మొన్నే చూపిస్తున్నా వీడియోస్లో. మా ఓనరు కొద్దిగా యూనిక్గా కొరియా వాళ్ళ పంటలు కాకుండా వేరే వాళ్ళ పంటలు ఎక్కువగా పండిస్తుంటాడు. కాబట్టి నన్ను ఎప్పుడు కూడా తీసుకుపోతుంటాడు. ఇలాంటి మిరప చెట్లు కానీ, అలాంటి ఆకులు కానీ, ఇంకా చిన్న ఎర్రగడ్డలు, ఉల్లికోగులు కానీ, ఈ కాకరకాయలు, ఆ బీరకాయలు, ఇంకా రకరకాలువి పెడతా ఉంటాడు. టైం ఇప్పుడు 6 అయింది. మొన్న చూపించాను కదా ఈ చాట్తో ఎలా నువ్వులు జరిగారో. ఇంకా చెట్లు రాలిండే పెర్సిమన్ కాయలు అన్నీ తెచ్చి ఇక్కడ పెట్టారు చూడండి. ఇలా ఇంకా దగ్గరలో ఈ కాయలు బాగా మాగుతాయి, బాగా మార్కెట్లో కూడా బాగా దొరుకుతాయి, మంచి టేస్ట్ ఉంటాయి కాయలు ఇవి. ఈ మిరప చెట్లు బాగా ఎత్తు పెరిగిపోతున్నాయి కాబట్టి కిందకి వాలిపోతున్నాయి చూడండి. మళ్ళీ ఆ అవ్వ మళ్ళీ దారం తీసుకుని అన్నింటినీ మళ్ళీ సరిచేస్తుంది ఆ పక్క. మా ఓనరు ఊరికే వేస్ట్ చేస్తుంటాడు. ఇప్పుడు వేరుశనగ పెరికాడు కదా, వాటిని తీసుకోవచ్చు కదా. చూడండి, అట్లే వదిలేశారు. వీళ్ళు పచ్చికాయలు తింటారు బాగానే, మార్కెట్లో అమ్ముతారు. ఇలా వానకంతా తడిసిపోతున్నాయి ఇవి. దోమలు ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ. ఇంతకుముందు ఒకసారి చూపించాను అనుకుంటా. ఇక్కడ కొద్ది గింజ బాగానే పెద్దగా ఉంటుంది. చూడండి ఎంత గింజ ఉందో. కాయ బాగా వచ్చిందంటే కనుక గింజలు బాగా పెద్దగా అవుతాయి. మార్కెట్లో కూడా మనకు దొరికే కాయలు గింజలు చాలా పెద్దగానే ఉంటాయి. చూడండి ఎంత ఉందో. అన్నీ వానకు తడుస్తున్నాయి కాయలు. తీసుకోవచ్చు కదా, మళ్ళీ అన్నీ కుళ్ళిపోతాయి. వాటిలో ముందుగానే కొన్ని డ్యామేజ్ అయినాయి, మళ్ళీ వాటిని ఇలా వదిలేస్తాడు. ఇంకా మా ఓనర్కి వేరుశనగకాయలన్నీ వదిలేస్తాడని చెప్పాను కదా, తీసుకొచ్చి ఒలుస్తున్నాడు చూడండి కాయలన్నీ.
박사 옆구리 터지는 소리 하지 말라. 나도 박사라 그래.
ఇవి రెండు చెట్లు.
నమస్తే. 나도 박사.
రెండు చెట్లు.
안다 박사.
రెండు చెట్లకి ఎన్ని కాయలు అయితే చూద్దాము. ఇగో దూకయ్యా, 1, 2, 3, మూడు చెట్లు ఉన్నాయి, ఒకటి కాదు.
찾았어.
찾았어? 응. 잘 찾네. 그 눈이 나쁘다 그러면서 그런 건 잘 찾아.
아니, 근데 없잖아.
కాయలు పెద్దగా ఏం కాయలేదు.
김가루, 아니 저기 김치가? 아니, 김치 말고 뭐.
봉다리.
కింద వేర్లు అయితే రెండో మూడో ఉన్నాయి. అన్నీ ఒక చోట పెట్టేసినట్టు విత్తనాలు దూరం దూరంగా పెట్టకుండా, అందుకోసం అని ఇట్లా అయినట్టున్నాయి.
됐어.
చూడండి, కాసి నేనే అంతే.
근데 오라버니, 아, 거기 원두막이 있어.
어, 거기 있어. 개새끼 그 오박사 새끼 저 뜯어가니까 안 뜯어가고. 근데 그 서할머니는 또 뭔데 지가 자기 것처럼 자기 행사를 해 또.
చూడండి, కొన్ని బూజు పట్టిపోయినాయి వానకు తడిసి.
응? 소리 지르지 말래.
తీయడు, వానకు అట్లే వదిలేస్తాడు. గింజలు అయితే బాగానే ఉన్నాయి.
그냥 말하는 게 아니고 때려잡아 죽여버린다.
కాయ కూడా ఈ విధంగా ఉంటుంది వీళ్ళది.
장난도
మన దగ్గర కూడా దండిగా పండుతాయండి ఇలా.
자기보다 나이가 신랑보다도 연배잖아.
కానీ గింజ చాలా బాగా పెద్దగా వస్తుంది వీళ్ళ దగ్గర.
때려 잡아 죽여버려.
결론은 여기서 농담을 잘해서.
맞아.
బయట గుమ్మ చెట్టు ఉంది కదా, ఆ గుమ్మ చెట్టులో కాయలు అన్నీ తీసుకొచ్చి పెట్టుకుంటుంది, చిన్న చిన్న కాయలు. వర్షం ఉంది కాబట్టి వర్షంలో కింద కాయ నేలకు తడిచింది, ఇదంతా కూడా ఇలా కుళ్ళిపోతున్నాయి. నేను మా ఓనర్ చెప్పాను, అయినా ఎండల్లా ఎండితేనే తీసుకుందామని చెప్తున్నాడు. వర్షం పడుతుంది కాబట్టి అందరూ లోపలికి వస్తున్నారు. నేను తెల్లవారుతో ఎప్పుడు వచ్చినా కూడా వర్షం పడుతూ ఉంటుంది. ఇంకా వరుసకు 2 రోజులు వర్షం చూపిస్తుంది. వీళ్ళ పండగ కూడా ఇంకా 2 రోజుల్లో ఉంది. వీళ్ళకి ఇదే పెద్ద పండగ అనమాట. సంవత్సరానికి రెండు సార్లే వీళ్ళకి. ఇప్పుడు అది సెప్టెంబర్ మంత్ కదా, ఇప్పుడు ఒకసారి, తర్వాత ఫిబ్రవరిలో వస్తుంది. ఇది చూడండి, ఇవాళ అన్నీ వదిలేస్తాడు, అన్నీ వేస్ట్ అంతే. ఏమో చేస్తా ఉంటాడు. ఓ నడుస్తున్నాయి ఇవి.
뭘 파먹어?
ఏం చేస్తున్నాడు అర్థం అవడం లే, అప్పుడు నుంచి అరుస్తున్నాడు ఇక్కడ.
먹는 거야.
이름 뭐예요? 이름, 이름?
꾸지뽕. 꾸지뽕. 꾸지뽕.
꾸지뽕. ఇవి తింటారంట వీళ్ళు.
먹어, 먹어.
తాత తింటున్నాడు చూడండి.
어.
ఓ, తినొచ్చంట.
어, 빨개. 어, 블랙.
ఇగో ఇవి తినొచ్చంట. నేను చూడండి, ఈ కడుక్కొని తినాలా కొద్దిగా.
어, 먹어. 먹어봐.
ఓ, 맛있어요. చాలా బాగున్నాయి ఇవి. టేస్ట్ మన
비타민.
మల్బరీ చెట్ల కాయలు కాస్తాయి కదా, ఆ విధంగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. నేనేమో అనుకున్నా, తాత కూడా ఒక కాయ తీసుకొని తిన్నాడు. మీకు ఎవరికన్నా ఈ కాయలు ఎప్పుడన్నా చూసింటే కామెంట్లో చెప్పండి. ఇక్కడ పెద్ద చెట్టు ఒకటి ఉంది, నేను ఇంతకుముందు చాలాసార్లు చూపించాను. తాతను అడిగాను తింటారా అని, తాత ఒక కాయ తీసుకొని తిన్నాడు. మా ఓనర్ కూడా నన్ను ఒకటి తీసుకొని తిను అన్నాడు.
동부, 동부.
చూడండి, అలసందలు ఎట్లా కాస్తున్నాయో, గింజలు చూడండి ఎట్లున్నాయో.
조그만 걸로. 동부.
మనవి బాగా పొడవుగా ఉంటాయి కదా, ఇవి బాగా లావుగా అవుతున్నాయి. నేను కూడా మా పొలంలో పెట్టాను కదా, సరిగ్గా కాయలేదు. నెక్స్ట్ ఇయర్ కొద్దిగా బాగా ట్రై చేస్తాను. వీటిలో పురుగులు కూడా బాగా పట్టాయి, పురుగులు కూడా తింటా ఉన్నాయి గింజల్ని. చూడండి, తినేసాయి. నేను కూడా కొన్ని అలసందలు ఒలిచి ఇచ్చాను. ఏదో వంట చేస్తున్నారు వీళ్ళు ఇప్పుడు. చూడండి ఇక్కడ అలసంద గింజలు ఎట్లున్నాయో.
아, 그거 녹아야 때문에 오기는 와야 왔어.
ఇంకా అవ్వ గుమ్మడికాయలని ఆ విధంగా కోసి ఫ్రై చేస్తూ ఉంది. మా ఓనర్ ఎక్కడికో పోయినాడో చూద్దాము, ఎక్కడ పోయినాడో. ఈ పొలం వచ్చింది నేను నాతో పాటు కొండలు ఎక్కేదానికి వస్తున్నాడు కదా అతందే, ఇక్కడ నుంచి ఆ లాస్ట్ వరకు. ఇంకా ఈ మిరప చెట్లు వచ్చిందను మా ఓనర్వే.
아니야, 뒤집어야지. 근데 거기가 눈이라니까. 거기가 눈이라고.
ఈ విధంగా ఉంటాయి ఇవి. ఇంకా యాక్చువల్గా ఇవి నల్లగా వాళ్ళ గింజ, బ్రౌన్ కలర్లకి అయితేనే తినాలి వీటిని.
까야 돼, 그래서 밥.
కానీ ఇప్పుడే తీసేస్తున్నారు చూడండి. ఎక్కడో ఏరుకొని వచ్చారు వీళ్ళు, లేకపోతే చెట్లో పెరికేసినట్టున్నారు రాలకుండానే.
내년에 많이 열려.
ఇవి గుచ్చుకుంటాయి. ఇవి ఎట్లుంటాయి చూడండి, ముళ్ళు.
어머, 열린 모래.
나무가 지금
బాగా గుచ్చుకుంటాయి ఇవి. చేతులు గ్లౌజులు వేసుకోవాలా.
제기동 둘이 다 따가더라.
아니야.
ఎక్కడి నుంచో తీసుకొచ్చినారు.
빚어서 따면 돼.
아니, 우리 같은 사람 끼어들지.
తెల్లవారితో లేస్తే దొరుకుతాయి. అయినా కూడా వీళ్ళు చెట్లో నుంచి పెరికేసినట్టున్నారు ఎన్నో. రాలిపోతే వేరేగా ఉంటాయి.
나만 물어, 씨발, 모기. 아우.
రాలిపోతే ఎట్లుండవు, ఇంతకుముందు చెప్పాను కదా.
이게 뭐야, 이름? Name?
పాపం అవ్వ చేస్తాను ఇంతసేపు కుదరలేదు. అక్కడ అట్లా ఎందుకు ఊపుతాను తెలిసిన?
있어야 되는데.
దోమలు ఉన్నాయి, దోమలు కరుస్తాయని చెప్పి అట్లా ఊపుతాంది.
딱딱할 때 맛있을 때가 있고, 밤은 이게 풋밤일 때가 맛있다고 했어.
చాలా బాగుంటాయి.
근데 풀밤이 맛있긴 하더라.
నేను మొన్న ఒకసారి చూపించాను కదా వినాయక చవితికి ఈ చెట్టులో ఆకులే తీసుకెళ్ళాను.
옛날에 그 기생들이 생일밤
చాలా బాగుంటాయి.
야,
ఇలా
아니야.
కాయల్లో గింజలు ఉంటాయి. వాటిని కాల్చుకొని కానీ లేకపోతే ఉడకబెట్టుకొని కానీ తింటారు.
생일밤이라 그러잖아.
మార్కెట్లో కూడా ఉడకబెట్టిన కూడా అమ్ముతారు.
역시 못 틀린 게 없어.
వీటిలో కూడా పురుగులు ఉన్నాయి చూడండి.
나는 내가,
చూసారా, పురుగు కదులుతా అన్నట. అంటే ప్రతి ఒక్క కాయలో కూడా పురుగులు ఫామ్ అవుతూనే ఉంటాయి. ఒక్కో దాంట్లో 3 గింజలు ఉంటాయి.
이게 들령거렸어.
ఒక్కోసారి 3 గింజలు ఉన్నప్పుడు చిన్నగా ఉంటాయి.
그치? 아니, 왜 이렇게 달래들어?
나는 모기 엄청 다루는다니까. 그러니까 내가 그래서 제일 싫어하는 게
진짜?
ఇంకా అవ్వ వాళ్ళు మళ్ళీ ఈ పెర్ల లీవ్స్ కూడా తీసి బకెట్లో పెట్టుకున్నారు.
모기라니까. 벌보다 더 싫어하는 게 모기야.
아, 잘 깐다.
చూడండి, రోజు తీసుకుంటూ పోతుంది. ఏమైతేనా అయితే అమ్ముతుందో లేకపోతే తింటుందో తెలియదు.
밤 주술 때가,
చాలా మంచిది అనమాట హెల్త్కి ఇవి.
아, 역시,
나봤을 때 밤을 알아? 예.
모른대잖아. 그 나라에 없대잖아.
이게
షార్ప్గా ఉంటాయి ముళ్ళు చూడండి. చూసారా, నేను పట్టుకున్నానా మా ఓనరు ఈడ్చి కొట్టినట్లే బొక్కలు పడతాయి ఇట్లా చేతికి. చాలా షార్ప్గా ఉంటాయి.
아, 아싸.
బాగా మంచిగా కాయి కాసిందంటే ఈ విధంగా ఉంటాయి చూడండి. లోపల గింజ కూడా మంచిగా పుష్టిగా ఉంటుంది. ఇవి అనమాట పర్ఫెక్ట్గా ఉండే చెస్నట్స్.
그 현장에 그 아줌마들 이렇게 하나씩 쓰잖아.
మార్కెట్లో అమ్మేటి కూడా ఇలాంటివే, ఇలాంటివి అమ్ముతారు మార్కెట్లో.
그거 하면은, 그거 아무나 못 들어가? 그런 거는?
దీన్ని ఇప్పుడు పచ్చివి తీసేశారు కదా, దీన్ని కూడా తినచ్చు అంట. నేను చూడండి పైన లేయర్ తీసేసానా. దీన్ని మా ఓనర్ చెప్తున్నాడు, దీని పై ఇట్లా తీసేసింది నేను, దాన్ని కూడా తినేసేయి, మన శనగ్గింజలు ఉన్నట్టే ఉంటాయని చెప్తున్నాడు. పైన ఎర్రగా తోలు ఉంది కదా, చాలా ఉగురుగా ఉంది. దాన్ని మొత్తం తీసేసాను. ఇప్పుడు తింటాను, ఎట్లుంటుందో చూద్దాము. ఇది పర్లేదు, ఇది బాగుంది,
నమస్తే
చాలా బాగుంది. ఇంకా మా ఓనరు కాకరకాయలు తెంపుకోబోంటున్నాడు చూడండి.
నమస్తే.
ఓకే, thank you, తీసుకోబోంటున్నాడు చూసి. ఇంకా వర్షం బాగా స్టార్ట్ అయింది. మా ఓనర్ అప్పుడే కాకరకాయలు తీసుకోమన్నాడు కదా, తీసుకుంటున్నా. ఇవన్నీ ఈ మధ్య పురుగులు బాగా తినేస్తున్నాయి చూడండి. అన్నిటికీ పురుగులే ఉన్నాయి చూడండి, మొత్తం పురుగులే. ఏమన్నా బాగా ఉండే కాయ తీసుకోవాలా. తుంపర పడుతుంది చూడండి, మీకు కనబడుతుంది. ఇంకా లోపలికి వెళ్తా, లోపల ఉంటాయి కాయలు. ఇంకా ఇంకోటి ఉంది.
విషయం ఏమంటే చాలా కాయలకి మొత్తం పురుగు తినేస్తుంది కాకరకాయలని. కాయలేమో దండిగానే ఉన్నాయి, కానీ పురుగులు ఎక్కువగా ఉన్నాయి. ఎంత చిన్న కాయైనా కూడా పురుగులు భయంకరంగా తింటున్నాయి. మా ఓనర్కి చెప్పాను పురుగులు ఎక్కువగా ఉన్నాయని, ఆయన మందు కొట్టాలని చెప్తున్నాడు. ఇంకా ఇలాంటివి చిన్న చిన్నవి తెంపిస్తున్నాడు నాకు తీసుకొని. ఇవైతే బాగున్నాయి. అయినా కూడా మా ఓనరు పైకి రబ్బదాము, పైన చాలా ఉంటాయని చెప్పి పిలిచిపోతున్నాడు. నేను పైకి ఎక్కుతున్నా, కానీ వాన పడుతుంది, కొంచెం కేర్ఫుల్గా పోవాలా, కాళ్ళు జారకుండా. అయినా వాడి గ్రిప్స్ ఉంటాయి ఇలా, కాళ్ళు పెట్టినప్పుడు జారకుండా. Okay, okay. ఇలా తీస్తున్నాడు. పైన అయితే పురుగులు లేవు, ఆడ కాయలు బాగున్నాయి. ఇంకా మా ఓనరు తీస్తూనే ఉన్నాడు. ఇక్కడైతే పురుగులు లేవు, కిందనే పురుగులు చాలా ఉన్నాయి, ఎందుకు అర్థం అవడంలే. పైన పురుగులు తక్కువ ఉన్నాయి.
오케이, 오케이.
చూడండి.
먹어.
ఇంకా మా ఓనరు ఇంతకుముందు చెప్పాను కదా, ఈ కాయల్ని బాగా తినొచ్చు అని చెప్తున్నాడు. అతను కూడా తింటున్నాడు, నాకు కూడా ఇచ్చాడు తిను అని. నేను కూడా కొంచెం కొరికి చూశాను, బాగున్నాయి. ఇంకా తర్వాత వచ్చాను కదా, వర్షం పడుతూ ఉంది, ఇంకా గొడుగు తీశాను, ఇంటికి వెళ్తున్నా.